హాయ్ అండి, అందరికీ శుభోదయం. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. ఇది Sunday రోజు బ్లాగ్ అండి. Sunday రోజు నా రొటీన్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఈరోజు కిచెన్లో ఉన్న టవల్స్ అన్ని వాష్ చేసుకుందాం అనుకున్నాను. అందుకోసమని కొద్దిగా సరుపు, కొంచెం వంట సోడా వేసి నీళ్లను వేడి చేసుకొని అందులో కిచెన్లో వాడే నాప్కిన్స్ అన్నీ వేసి మంచిగా ఉడకబెట్టుకుంటాను. ఇక్కడ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ మీకు డైరెక్ట్గా వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. పెట్టుకోవడం వల్ల వాష్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే టవల్స్కి పట్టుకున్న ఆయిల్ జిడ్డు అనేది నీట్గా రిమూవ్ అవుతుంది. ఈరోజు ఎండ చాలా బాగా ఉంది. అందుకోసమని ఇంట్లో మొన్న గోధుమలు తీసుకొచ్చాను కదా, చేసినవి పెట్టాను కదా, వాటిని క్లీన్ చేసుకొని ఎండలో పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా మామిడి చెట్టు ఎంత బాగుందో, కాయలు కూడా అన్నీ కోసేస్తున్నారు ఈరోజు. ఇంట్లో వంట పని కంప్లీట్ అయిన తర్వాత ఈ పని అయితే పెట్టుకున్నాను. గోధుమలు క్లీన్ చేయడానికి కొంచెం టైం అయితే పడుతుంది. అన్ని గోధుమలు ఒకటేసారి కడగకుండా సగం గోధుమలు అయితే కడుగుతున్నాను. ఎందుకంటే వాతావరణం సహకరిస్తుందో లేదో, మార్నింగ్ అయితే ఎండ కొడుతుంది, సాయంత్రం కాగానే మబ్బు పడుతుంది కదా, అందుకోసమని ఇలా నీట్గా రెండు గిన్నెలో నీళ్లు పట్టేసుకొని ఒక గిన్నెలో సగము, ఇంకో గిన్నెలో ఒక సగం పోసుకొని నీట్గా కడుక్కుంటున్నాను. ఒకటికి రెండు సార్లు కడుక్కోవడం వల్ల వాటిలో ఉన్న డస్ట్ అంతా పోతుంది, చాలా నీట్గా అవుతుంది. అలా అని చెప్పి గోధుమలను ఎక్కువసేపు నీళ్ళల్లో పెట్టొద్దు, నానితే అవి ఆరడానికి చాలా టైం పడుతుంది. అందుకోసమని ఫాస్ట్ ఫాస్ట్గానే చేసుకోవాలి. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా మనం ఇలా చేసుకొని పిండి పట్టించుకోవడం వల్ల ఇలాంటి కల్తీ లేని ఫుడ్ తింటున్నామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇలా రెండుసార్లు కడిగిన తర్వాత గోధుమలు అయితే ఎంత శుభ్రంగా అనిపిస్తుందో, అందులో ఉన్న డస్ట్ అంతా పోయింది. చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయో. వీటిని ఇలా కడిగి వెంట వెంటనే రంధ్రాలున్న జల్లెట్లో వేసుకుంటే అందులో ఉన్న నీళ్ళంతా ఎగ్జిట్ అవుతుంది. చూడండి ఎంత నీట్గా అయ్యాయో గోధుమలు. ఇలా చేసుకుంటే ఏదో ఒక సాటిస్ఫాక్షన్లా అనిపిస్తుంది.
గోధుమలు అయితే అన్నీ కడగడం అయిపోయింది. ఇప్పుడు వీటిని ఎండలో ఆరబెట్టడానికి తీసుకెళ్తున్నాను. ఎండ చూశారా ఎంత కాస్తుందో. గోధుమల్ని ఇలా సన్నగా పరుచుకోవడం వల్ల తొందరగా ఆరుతాయి. ఎండ ఎక్కువగా ఉన్నా కానీ గాలి కూడా చాలా వీస్తుంది. ఇక్కడ మా పాప నాకైతే హెల్ప్ చేయడానికి వచ్చింది నాతో పాటు బంగ్లా పైకి. బాగా గాలి వీస్తుందని చెప్పాను కదా, ఎలాంటి డస్ట్ పడకుండా ఉండడం కోసం ఇలా ఒక బ్లాక్ కలర్ నెట్టెడ్ క్లాత్ని గోధుమలపై పరిచాను. కిందికొచ్చి కాసేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కూర్చొని తర్వాత మా పాపకి అలాగే నాకు హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో ఎప్పుడు హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసిందే వాడుతూ ఉంటాను. ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ నేను చాలా రోజుల నుంచి వాడుతున్నాను. మా పాప జుట్టు అలాగే నా జుట్టు కూడా చాలా హెల్తీగా ఉంటుంది. నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నానో ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనైతే పెద్ద కోకోనట్ ఆయిల్ తీసుకొని, అదేనండి పారాషూట్ ఆయిల్ తీసుకొని అందులో కరివేపాకు, మందారం ఆకులు, మందారం పువ్వులు నాకు ఇక్కడ పచ్చివి లేదు, పచ్చివి వేసుకోవచ్చు, అలాగే డ్రైవి కూడా వేసుకోవచ్చు. కానీ మందారం పువ్వులకు తొడిమెలు అలాగే పుప్పొడి ఉంటుంది కదా, అవి తీసేయాలి. ఇక్కడ నేను ఒక కప్పు వెల్లుల్లిపాయ పొట్టు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ కలోంజీ సీడ్స్, వీటిని వెల్లుల్లి గింజలను కూడా అంటారు. ఇవి చాలా మంచిది హెల్త్కి. అలాగే ఉసిరికాయ వేసుకుంటాను. నేను సీజన్లోనే ఉసిరికాయలు తెచ్చుకొని ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఎండబెట్టుకొని మనం స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఇందులో కలబంద గుజ్జు అలాగే గుంటగరగర ఆకు కూడా వేసుకున్నాను. ఆ క్లిప్ అయితే ఇక్కడ మిస్ అయింది. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆయిల్ని బాగా మరిగించుకుంటే చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో మన పర్ఫెక్ట్ హెయిర్ ఆయిల్ అనేది. ఇప్పుడు నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంట్లో ముందుగానే వెన్న అయితే తీసి పెట్టాను, దాన్ని ఇక్కడ కరిగిస్తున్నాను. చిన్న మంట పైన పెట్టేసి వెన్న కరిగేంతలోపు ఇక్కడ వేరే పని కూడా చేసుకోవచ్చు. అందుకే వెల్లుల్లిపాయలు అయితే తీస్తున్నాను. ఇక్కడ ఒక చిన్న చిట్కా అందరికీ యూజ్ అయ్యేది. వెల్లుల్లిపాయల పొట్టు తొందరగా రిమూవ్ అవ్వాలంటే గడ్డ నుంచి వెల్లుల్లిపాయలను విడదీసి అందులో ఆయిల్ కానీ లేదా ఉప్పు కానీ వేసి మంచిగా కలిపి ఎండలో ఒక పది నిమిషాలు పెట్టామంటే చాలు, పొట్టు చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది.
ఆయిల్.
ఫాస్ట్గా పొట్టును రిమూవ్ చేయాలంటే వెల్లుల్లిపాయలని కాసేపు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వేయిస్తుంటే ఈజీగా పొట్టు అయితే రిమూవ్ అవుతుంది.
ఇక్కడ వెన్న కూడా మంచిగా కరిగి నెయ్యిలాగైతే ఫామ్ అవుతుంది. ఇప్పుడు మన నెయ్యి పూస పూసగా కమ్మని సువాసనతో రావాలంటే ఒక చిట్కా ఉంది. నెయ్యి వెన్నగా ఫామ్ అయినప్పుడు ఒక తమలపాకు వేసి ఒక రెండు నిమిషాలు కాచుకుంటే చాలు, ఎంతో రుచికరమైన నెయ్యి రెడీ అవుతుంది. ఈసారి మీరు ఇంట్లో నెయ్యి చేసినప్పుడు ఈ చిట్కా ఫాలో అవ్వండి. నిజంగా నెయ్యి అనేది చాలా బాగా వస్తుంది. వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీయడం అయిపోయింది. ఈ పొట్టును నేను ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటున్నాను. మళ్ళీ హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసినప్పుడు నాకు అవసరం వస్తుంది. వెల్లుల్లిపాయలు కూడా ఇలా ఒలుచుకొని ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా మనం కిచెన్ టవల్స్ వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్నాం కదా, వాటినైతే వాష్ చేసుకుంటున్నాను. వాష్ చేసేసుకోవడం అయిపోయింది. ఇప్పుడైతే నీళ్ళల్లో జాడిస్తున్నాను. ఇలా రెండు బకెట్లో వాటర్ తీసుకొని రెండు సార్లు అయితే ఇలా డిప్ చేసుకొని జా జాడిస్తూ ఉంటాను. ఇలా చేయడం వల్ల వాటికి ఉన్న నురుగంతా ఈజీగా వెళ్ళిపోతుంది. ఇలా అప్పుడప్పుడు బట్టలు వాష్ చేయడం వల్ల మనకు కూడా బాడీకి ఎక్సర్సైజ్ అయినట్టు ఉంటుంది. ఇలా వాష్ చేసిన తర్వాత వెంటనే బకెట్లను క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఎప్పటి పని అప్పుడే చేయడం వల్ల చూడ్డానికి నీట్గా ఉంటుంది, అలాగే ఆర్గనైజ్గా కూడా ఉంటుంది. వాష్ చేసిన నాప్కిన్స్ని ఇలా ఎండలో ఆరబెట్టుకుంటున్నాను. అలాగే నాప్కిన్స్తో పాటు ఇంట్లో కొన్ని వాష్ చేయాల్సిన బట్టలుంటే అవి కూడా హ్యాండ్ వాష్ చేశాను. ఇక్కడ ఇంకొక చిట్కానండి, ఇది అందరికీ తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నాను. బట్టలని ఎండలో డైరెక్ట్గా ఆరేయకుండా రివర్స్గా తీసి ఆరేయడం వల్ల వాటి కలర్ పోకుండా ఉంటుంది. ఆదివారం అందరికీ సెలవు ఉంటుంది, కానీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి మాత్రం చాలా పని ఉంటుంది. ఆ రోజే బంగ్లా పైన గోధుమలు ఆరేసాను కదా, వాటిని తీసుకురావడానికి వచ్చాను. చూడండి క్లైమేట్ అయితే ఎంత బాగుందో. మా ఇంటి పక్కనే ఆలయం అయితే ఉంటుంది. ఈవినింగ్ చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. మీకు కూడా చూపించాలని చెప్పి చూపించాను. నా Sunday అయితే ఇలా గడిచిపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కంపల్సరీ కామెంట్ చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి. ఉంటానండి, ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.